ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మరి ఈ రాశి వారికి కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. అవసరానికి డబ్బు అనేది కూడా తప్పనిసరిగా అందుతుంది. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. ఎప్పుడు ఎక్కడో చోట ఈ బాడీ పెయిన్స్, నడు నొప్పనో కాలు నొప్పనో ఏవో ఒక నొప్పులు అనేటువంటి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. కష్టానికి తగ్గ ఫలితం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. ఖర్చులను కొంచెం తగ్గించుకోవటం, నియంత్రించుకోవటము అనేటువంటిది అవసరము. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు కూడా తప్పనిసరిగా లభిస్తాయి. అనవసరమైన కలహాలకు వెళ్ళకపోవటం మంచిది. దాదాపుగా మ్యాక్సిమం పీపుల్ ఎవరు వెళ్ళరు, కానీ అనుకోకుండా ఒక మాట అంటే ఒక మాట అది పదార్థం తీసుకోవటం అలా సమస్యాత్మకమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం కంట్రోల్గా ఉండండి, జాగ్రత్త వహించి మాట్లాడటం చాలా చాలా మంచిది. అలాగే కుటుంబ సభ్యులకి సమయాన్ని కూడా ఎక్కువగా కేటాయిస్తూనే ఉంటారు మీరు. అలాగే ఎవరికైనా సరే వివాహం కాని వాళ్ళు గనక ఉండి ఉంటే ఈ రాశిలోని వారికి ఇప్పుడు వివాహం కుదిరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయించటము చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను కూడా ప్రతిరోజు కూడా చదువుతూ ఉండడము, దీని వలన మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఈ జ ఈ మరి ఈ రాశిలోని పిల్లలు ఇప్పుడు విదేశం వెళ్ళిన వాళ్ళు ఉండుంటారు, స్టూడెంట్స్, వాళ్ళకు కూడా అక్కడ కలిసి వస్తుంది తప్పకుండా. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం మాత్రం చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.